హాయ్ మన ఫ్యామిలీ అందరికీ, అందరూ ఎలా ఉండరు? ఈ వీడియో అయితే మీకోసమే అనమాట. మంచి ట్రెండింగ్ డ్రెస్ అయితే తెచ్చినా అనమాట. నచ్చితే తప్పకుండా అయితే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, లేట్ చేయకుండా అయితే. స్టాక్ అయితే తక్కువ ఉందన్నమాట. ఈ ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి dresses అయితే. రెండు డ్రెస్సులు, ఒకటైతే బ్లూ తీసుకున్నా, ఒకటైతే మెరూన్ తీసుకున్నా. మెరూన్ కోసమే ప్రత్యేకంగా తీసుకున్నా. మెరూన్ డ్రెస్ అయితే మంచి ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడైతే. ప్యూర్ కాటన్లో వచ్చింది, చాలా బాగుంది. కొంచెం ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పట్టియాలకి ఇచ్చిండనమాట. ఇక రౌండ్ షేప్ ఇచ్చి కొంచెం ఆకు డిజైన్లో నెక్ అయితే ఇచ్చిండనమాట. ప్యాంట్ ఏమో నేరుగా అయితే ఇంకా కుచ్చు ప్యాంట్ ఏం కాదు, సాదా ప్యాంటే ఇచ్చిండు. ఈ ప్యాంట్ అయితే నాకు ఈ బ్లూ డ్రెస్ మీద ప్యాంట్ ఎందుకో కొంచెం నచ్చలేదనమాట. డిజైన్ అయితే బాగుంది కానీ కలరే ఎందుకు చేంజ్ అయిద్దో ఏమో అన్నట్టు డౌట్ అయితే ఉంది. ఈ డౌట్ కూడా ఎందుకు వచ్చిందంటే ప్యాకింగ్ ఓపెన్ చేయగానే అయితే కొంచెం కలర్ వాసన వస్తుంది. ఎప్పుడైనా సరే డ్రెస్ తీసుకునేటప్పుడు కలర్ వాసన వస్తే కలర్ పోద్ది అనమాట. ఇంకా లైట్గానే పోద్దేమో అనిపిస్తుంది, ఇది మాత్రం పోదు. ఇది మంచిగా ఉందన్నమాట, అస్సలు సూపర్ నచ్చిందండి. ఇది మంచి ట్రెండింగ్లో ఉంది మెరూన్ కలర్ డ్రెస్ అయితే. ఇంకా తప్పకుండా అయితే ఒకవేళ మీరు బుక్ చేసుకోవాలన్నా కూడా సింగిల్ అయినా కూడా ఈ మెరూన్ కలర్ డ్రెస్ అయితే బుకింగ్ అయితే చేసుకోండి. మంచి ట్రెండింగ్లో ఉంది, సూపర్ లుక్లో కూడా ఉందన్నమాట. షార్ట్ వీడియోలో అయితే నేను వేసుకొని అయితే మీకు చూపిస్తాను అనమాట. మొత్తానికైతే ప్యాంట్ సైజు కూడా మంచిగానే ఇచ్చిండు, పొడవు కూడా బాగుందన్నమాట. ఇంకా నేనైతే సైజ్ చేసుకోవాలి, ఎందుకంటే నేను ఎక్స్ట్రా సైజే చేసుకుంటాను. ఇంకా చిన్న సైజు వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది పడాలి. ఇంకా చాచి పాపకి నాకు కొంచెమే తేడా ఉంటుంది, అందుకోసమే ఎక్కువే సైజ్ చేస్తాను అనమాట. కొంచెం షోల్డర్ కాడ మనం ఇప్పుడు ఫుల్ నెక్ డ్రెస్సులు కాబట్టి షోల్డర్ కాడైనా ఇక మనం చంక భాగంలో అయినా ఫ్రంట్ భాగంలో అయినా టైట్ పట్టేయకుండా ఉంటుంది అనమాట. అసలే కాటన్ డ్రెస్సులు కదా, కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. ఇక ఎండాకాలం కాబట్టి ఇలాంటి డ్రెస్సులు మనం ఎక్కడికైనా పోవాలన్నా ఫంక్షన్లు పోవాలన్నా సింపుల్గా అయితే వేసుకొని పోవచ్చు అనమాట. సింపుల్ సిటీ వాళ్ళకి బాగా నచ్చుతాయి ఇవి. ఇక మనం జర్నీలో చేయాలన్నా కూడా ఇంకా చీరలు అటు ఇటు సర్దుకోలేం కాబట్టి ఇలాంటి డ్రెస్సులు అయితే వేసుకొని మంచి ట్రెండింగ్లో ఉంటాయి కాబట్టి సింపుల్గా ఉంటాయి, అందంగా కూడా ఉంటాయి కాబట్టి ఇలాంటివి మనం తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ట్యాగ్ అయితే చేస్తా. చాలామంది ఇక్కడ వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట, నువ్వు ఏ డ్రెస్సులు తీసుకున్నా చాలా బాగున్నాయి అన్నట్టయితే పైన అయితే ట్యాగ్ చేస్తా. ట్యాగ్ చేయగానే మీరు అది నొక్కగానే ఎంపటే వెళ్ళిపోతారు, ఆర్డర్ కాడికైతే వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ సైజులు చూసుకొని మీ dresses చూసుకొని ఇక మీకు నచ్చింది అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నా అండి, తెలియని వాళ్ళకి అడుగుతుర్రు కాబట్టి. ఇక ట్యాగ్ మీద నొక్కగానే డైరెక్ట్ ఇంకా వస్తువు కాడికి పోతారనమాట. ఇంకా నచ్చితే బుకింగ్ చేసుకోండి, సైజుని బట్టి ఉంటుందన్నమాట రేట్లు. ఇక నేనైతే ఎల్ సైజ్ చేశా కాబట్టి నాకు 550 రూపాయలు పడ్డదనమాట. ఇక నాకైతే బాగానే నచ్చినాయి రెండు డ్రెస్సులు. కొంచెం రంగు షేడ్ అయినా కూడా నాకేం అనిపించదు అనమాట. ఎందుకంటే కాటన్లో కొన్ని కొన్ని అట్లా పోతాయి, మనం పెట్టిన రేటు తగ్గట్టే ఉంటాయి అనమాట. ఏ గుడ్లైనా కూడా, ఏ dresses అయినా కూడా, ఏ శారీస్ అయినా కూడా రేటుని బట్టి డ్రెస్ ఉంటుంది కాబట్టి మన తక్కువ బడ్జెట్లో అయితే మంచిగా ఉంది, పర్వాలేదు అనిపించింది అనమాట. ఇంకా ఈ మెరూన్ డ్రెస్ అయితే అసలు తీసేయాల్సిన పనే లేదనమాట. అదైతే సూపర్ లుక్లో ఉంది. కొంచెం ఈ బ్లూ డ్రెస్ అన్నా కొంచెం అంటే కొంచెం ఏదో కొంచెం తేడా కనిపించింది, కానీ మొత్తం పూర్తిగా ఉంది. ఇక రోడ్డు శంకుస్థాపన చేస్తుర్రు, అదే స్టార్ట్ చేస్తుర్రు. ఇంకో కొబ్బరికాయలు అయితే అందరూ అయితే కొట్టేసిపోయారు అనమాట. నన్ను కొట్టమనరు, ఫస్టే కొట్టమనరు కాబట్టి నాకే కొంచెం వీడియో తీసుకోవడానికి మళ్ళీ వాళ్ళు ఇల్లు పడతారు, నేను పడ్డా నేను పడ్డా అంటారు అనేసి ఇప్పుడు మా వెనకున్నారు కదా వాళ్ళని కూడా అడిగేసాను అనమాట. పర్వాలేదా మీకంటే పర్వాలేదని చెప్పారనమాట. ఇంకా వెనక ఆమె అయితే బాగా మోటివేషన్గా అయితే చెప్తుందనమాట, అలా చెప్పమ్మా ఇలా చెప్పమ్మా అని అయితే. ఇక మొత్తానికైతే నేను కూడా కొబ్బరికాయ కొట్టేసిన. లాస్ట్ నేనే అనమాట. ఆహా లాస్ట్ కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే వచ్చే వాళ్ళు ఉండరంట. నేనైతే ఇంకో కొట్టేసి వీడియో తీసుకొని మీకైతే మా రోడ్డు అయితే చూపిస్తున్నా చూడండి. అసలు ఎంత దారుణంగా ఉన్నాయో అని. మేము వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది ఇటువైపు అయితే, మామూలు దారుణంగా లేవన్నమాట. ఇంక ఇప్పుడైతే మొత్తం అయితే లెవెల్ చేసేసి ఇప్పుడైతే మనం పునాదిలు ఎట్ట తెస్తామో అలా తీసేసి బాగా స్టాండర్డ్గా వేస్తారు అనమాట. సైడు అటు సైడు ఇటు సైడు. ఇక మంచిగా అయితే ఉంది ఇప్పటికైతే పర్వాలేదు. ఇట్లా ఎలా చేసినా కూడా పర్వాలేదు అనమాట. ఇంక ఇవాళే మొదలు పెడతారంట పని అయితే. ఇంక అందరినీ ఆడవాళ్ళందరినీ ఇళ్ళల్లో ఉండండి అని చెప్పారు. అందరూ అయితే ఉండి మంచిగా అయితే మాట్లాడారు. నేను కూడా మాట్లాడా కాబట్టి నేను మాట్లాడింది తీయలేదండి. నాకైతే అసలు రాలేదనమాట మాట్లాడటం, భయం భయంగా అనిపించింది. మన ఇంట్లో మాట్లాడేది వేరు, బయట మాట్లాడేది వేరు కదా. అసలు గుండె దడాలుగా అనిపించింది, భయం అనిపించింది. పుట్టినరోజు చెప్పమంటే పెళ్లి రోజు చెప్పినా ఇంకా అలా అయిందనమాట. అందరైతే కాసేపు నవ్వుకుండ్రు, ఏమో నాకు రాదండి అది ఆ టాపిక్ వరకు తీసేయండి అని చెప్పేసిన. వీడియో తీసిన వాళ్ళు సరేలే అమ్మంటారు. పెద్దవాళ్ళు వచ్చి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేశారు అందరూ. ఇంకా కౌన్సిలర్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఏమైనా సమస్య ఉంటే చెప్పండి అమ్మ మీకు తీరుతామని అయితే చెప్పారనమాట. మాకు నీళ్ళు ఒక్క సమస్య అని చెప్పేసిను. ఇంకా రోడ్డు అయితే అయిపోతే ఇంకా మాకు హ్యాపీ. ఈ వీడియో నచ్చితే లైక్.